ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 31వ తేదీ నుండి 2024 సంవత్సరం జనవరి నెల 6వ తేదీ వరకు ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆ గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే వృశ్చిక రాశి వారు ఈ వారం మీరు మీ కెరీర్లో కొత్త ఎంపికల గురించి ఆలోచించవచ్చు. ఈ సమయం మీకు రూపాంతరం చెందుతుందని నిరూపించవచ్చు. సానుకూల ఆలోచనల ప్రభావంలో ఉండండి. మీ బాస్ మీకు చాలా సహాయం చేయగలరు. వారం మొత్తం వ్యాపార కార్యకలాపాల్లో బిజీగా ఉంటారు. పండితునిగా మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీరు మీ పిల్లల కెరీర్పై నమ్మకంగా ఉంటారు. కుటుంబంలో సంతోషం మరియు శాంతి వాతావరణం ఉంటుంది. వస్తు సౌకర్యాల్ని విస్తరించేందుకు ప్లాన్ చేస్తారు. ఆస్తి వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. అది శుక్రవారాలు మంచి రోజులుగా మారతాయి. అలాగే కుటుంబంలో క్రమశిక్షణని కొనసాగించడం అవసరం. ఇంటి పెద్దల్ని నిర్లక్ష్యం చేయవద్దు. ప్రజా సంబంధాల పరిధిని పరిమితంగా ఉంచండి. కోపం మరియు చిరాకు మీ జీవిత భాగస్వామితో వాదనలకి దారితీయవచ్చు. మీ వెనుక చెడుగా మాట్లాడే వ్యక్తులకి దూరంగా ఉండండి. కొన్ని సంఘటనలు మీకు అసహ్యకరమైనవిగా అనిపించవచ్చు. మీరు కొంత డబ్బు అప్పుగా తీసుకోవాల్సి రావచ్చు. మీరు ప్రేమ సంబంధాల్లో మోసపోవచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మొదలైన వాటిని ఎప్పుడూ ఉపయోగించవద్దు. అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే రోజు సాయంత్రం రావి చెట్టు కింద దీపం వెలిగించండి. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 1, 4 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.